యేసుక్రీస్తు నామంలో లైవ్లో ఉన్న మీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మీ అందరి పట్ల మేలులు చేస్తూ మీరు చేసే ప్రతి పనులు కూడా దేవుడు మీకు తోడుగా ఉండి మీ యొక్క అవసరాలను అక్కరలను దేవుడు తీరుస్తూ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. కొట్టబడిన వేళ నా గాయం కట్టినావే, ఓ కొట్టబడిన వేళ నా గాయం కట్టినావే, బాధించిన స్వస్థపరిచేది నీవే. కొట్టబడిన వేళ నా గాయం కట్టినావే, బాధించిన స్వస్థపరిచేది నీవే. నీకంటే నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. అణచబడిన వేళ నా తలను ఎత్తినావే, ఓ అణచబడిన వేళ నా తలను ఎత్తినావే, శిక్షించిన గొప్ప చేసేది నీవే, శిక్షించిన గొప్ప చేసేది నీవే. నీకంటే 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 నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. మేలు కొరకే అన్నీ జరిగించు యేసయ్యా, కీడు వెనకే ఆశీర్వాదం పంపుతావయ్యా. నీకంటే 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 నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా. నీకంటే నమ్మదగిన దేవుడెవరయ్యా, నీవుంటే నాకు ఏ భయము లేదయ్యా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో లైవ్లో ఏకీవిస్తున్న మీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మీ అందరి పట్ల మేలులు చేస్తూ, దేవుడు మీ అందరికీ తోడుగా ఉండి, దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము శ్రద్ధగా విందాం. వినే ముందు మనము స్తుతులు స్తోత్రాలు చెప్పుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని మనం ముందుకు కొనసాగుదాం. లైవ్లో ఎవరన్నా ఉంటే మీ అందరూ కూడా చక్కగా మరి దేవుని యొక్క నామాన్ని మహిమపరచండి. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, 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 హల్లెలూయా. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, భూమి ఆకాశాన్ని పుట్టించిన మా సృష్టికర్త మా యొక్క పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి నా దేవానికి కోట్లాది కోట్ల వందనాలు స్తోత్రాలు నా తండ్రి నాయన. సమాధానపరచువాడా, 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 మా యొక్క జీవితాల్లో మేలు చేయబోతున్నా నా మంచి యేసయ్యానికి స్తోత్రాలు, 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 స్తోత్రాలు నా తండ్రి. నిత్యం నా దేవా నీ వాక్యతో మాతో మాట్లాడుతున్న మంచి యేసయ్యానికి వందనాలు, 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 వందనాలు నా తండ్రి. కనికరం కలిగిన దేవుడానికి వందనాలు, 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 వందనాలు. సమాధానపరచువాడా, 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 సమాధానకర్త అధిపతి నీకు వందనాలు, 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 వందనాలు నా తండ్రి నాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం పిల్లరా. ఎవరైనా కామెంట్ చేస్తే ప్రార్థన విషయంలో మీరు కామెంట్ చేయండి, ప్రార్థన చేస్తాను. అయితే ప్రార్థన చేసుకుని కొద్ది నిమిషాలు దేవుని వాక్యంలోకి మనము వెళ్ళిపోదాం. మహాగణుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడైన నా మంచి యేసయ్యా, నీ కోట్లాది కోట్ల వందనాలు స్తోత్రాలు నా తండ్రి. నీ వాక్కుతో మాతో మాట్లాడు యేసయ్యా. నాయన, ఈ శుక్రవార కాల సమయంలో నాయన ఈ ఉపవాస ప్రార్థనలో మాకు ఏ వర్తమానం అయితే కావాలో ఆ వర్తమానం ధారాళంగా దయచే నీ వాక్కుతో మాతో మాట్లాడమని, నీ దీవెన నీ ఆశీర్వాదం అందరికీ దయచేయమని తండ్రి. ఎంతమంది బిడ్డలైతే లైవ్లో ఏకీభిస్తూ ఉన్నారో వాళ్ళకి అవసరాలు అక్కడ మీరు తెచ్చండి, వాళ్ళ ముందున్న ప్రతి సమస్య విడుదల దయచేయండి అయ్యా. నువ్వు దీవించేవాడు, నువ్వు ఆశీర్వదించే దేవుడు నా తండ్రి నాయన. తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ పట్ల మీరు కృప చూపించండి, కనికరించండి, దీవించండి, ఆశీర్వదించమని కోరుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామం బట్టి ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
పిల్లరా, పరిశుద్ధ గ్రంథంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనము శ్రద్ధగా విందాం. అగ్నిగుండంలో నుంచి బయటకు తీసుకొచ్చిన దేవుడు, టైటిల్ అదే కదా, అగ్నిగుండంలో నుంచి బయటకు తీసుకొచ్చిన దేవుడు. చూడండి, దేవుడు ఎంత కృపగలిగిన వాడంటే ఎవరైతే విశ్వాసంతో దేవుని వైపు చూస్తూ ఉంటారో అలాంటి వారి పట్ల దేవుడు మేలులు చేస్తూ నడిపిస్తూ ఉన్నవాడు. దేవుడు సమస్తము ఆయన మాటను బట్టి కలుగుజేసి, దేవుడి భూమి మీద నరులను తన స్వహస్తాలతో తయారు చేసి ఈ భూమి మీద మనల్ని జీవించడం కొరకు దేవుడు మనల్ని ఈ భూమి మీద నిలబెట్టాడు. ఎవరిని బట్టి అంటే దేవుని కృపను బట్టి మనం ఈ భూమి మీద జీవిస్తున్నాం. అయితే ఈ భూమి మీద జీవిస్తున్న మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా మనము దేవదేవునికి అనుదినం కూడా కృతజ్ఞతలు చెల్లించేవారుగా మనం ఉండాలి. ఎంత గొప్ప స్థాయికి ఎదిగినా, ఎంత ఉన్నత వ్యాపారం మనం చేసినా, ఎంత మంచి ఉద్యోగాన్ని పొందుకున్నా, మనం ఏ స్థితిలో ఉన్నా, లేమిలో ఉన్నా, కలిమిలో ఉన్నా సరే దేవుణ్ణి మాత్రం మర్చిపోకుండా మనం ఏం చేయాలి, ప్రార్థనలో పెనుగులాడుతూ దేవుని గణపరచేవారుగా మనం ఉండాలి. అలా మనం ఉంటున్నప్పుడు దేవుడు మనం గొప్పగా ఆశీర్వదిస్తూ వాక్కుతో మీతో నాతో దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. దేవుడు వాక్కుతో మీతో నాతో మాట్లాడుతున్నాడు కాబట్టి మనము ఎప్పుడైతే దేవుని యొక్క మాట విషయంలో ఆశపడుతూ ఎదురు చూస్తూ ఉంటామో దేవుడు మనకు తోడుగా నడిపిస్తూ ఉంటాడు. ఏమండి, మనం పెట్టిన టైటిలు అగ్నిగుండములో నుంచి బయటకు తీసుకొచ్చిన దేవుడు. ఈ మాట మనకి షద్రకు, మెషకు, అబేద్నెగో అనే ఈ ముగ్గురు మనకు కనబడుతూ ఉంటారు. ఈ ముగ్గురు ఎలాంటి వారంటే దేవుని భయభక్తులుగా జీవిస్తూ ఉన్నవారు, ఆత్మీయంగా బలపడుతూ అనేక మంది బలపరిచి నడిపించేవారుగా ఉన్నవారు. వీళ్ళు ప్రార్థన చేస్తే వాళ్ళ ప్రార్థన దేవుడు ఆలకించేవాడు. హల్లెలూయా. ఏమంటే దేవుడు ప్రార్థన ఆలకించేవాడు, దేవుడు సమస్తం ఎరిగినవాడే ఉన్నాడు. కాబట్టి వాళ్ళ యొక్క జీవితంలో వాళ్ళ యొక్క ఆశ ఎలాంటిదంటే, దేవుడు మా అందున్నాడు, దేవుడు మాకు తోడున్నాడు, మా దేవుడు మా పట్ల ఎలాంటి కార్యమైనా చేస్తాడు అనే ఒక నమ్మకంతో వాళ్ళు ముందడిగేసేవారుగా కనబడుతున్నారు. ఈరోజు మీరైనా నేనైనా సరే మనం ఎక్కడ కూడా అధైర్యపడకుండా, ఎక్కడ ఏ విషయమైన చింత వారు ఉండకుండా మనం దేవుని విశ్వాసం నుంచి ముందడిగేసేవారుగా మనం ఉండాలట.
మనము కూడా ప్రార్థనలో పెనుగులాడుతూ దేవుని యొక్క వాక్యం శ్రద్ధగా చదువుతూ వాక్యానికి లోబడి జీవిస్తూ మనం ముందడుగేసేవారుగా మనము ఉండాలి. ఎప్పుడైతే మనం అలా ముందడుగేసేవారుగా మనం ఉంటామో ప్రతి విషయంలో కూడా దేవుని కాపుదల మనకు తోడుగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా. ఏమండి, ఈ దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనం కానీ చివరి వచనం మనం చూస్తే ఇక్కడ ఒక మంచి సబ్జెక్ట్ మనకి కనబడుతుంటుంది అని వినబడుతుంటుంది. ఏంటా సబ్జెక్ట్ అంటే, రాజైన నెబుకద్నెజరు దేవుని సేవకులైన షద్రకు, మెషకు, అబేద్నెగో, అలాగే వీళ్ళ మధ్యలో కొంతమంది మంత్రులు ఉండొచ్చు, అధికారులు ఉండొచ్చు. చూడండి, అయితే ఆనాటి కాలంలోనే రాజు దగ్గర అనేక మంది మంత్రులు, అలాగే చుట్టుపక్కల రాజులందరూ కూడా కనబడుతూ ఉండేవారు. ఇక్కడ ఈ యొక్క సందర్భాన్ని మనం చూస్తే ఈ రాజు ఒక ప్రతిమను నిలబెట్టాడు. ఈ ప్రతిమ ఎలాంటిదంటే బంగారు బొమ్మ. ఈ బొమ్మ ఎవరిది? నెబుకద్నెజరు రాజు యొక్క బొమ్మ ఇది. ఆ బొమ్మని పిల్లరా దురాయన మైదానంలో నిలబెట్టించి ఒకటిగా రెండు 30 దినాలు ప్రతి ఒక్కరు వచ్చి ఆ బొమ్మకు నమస్కారం చేయాలి. వాళ్ళ వాళ్ళ గృహాల్లో ఉన్నవారు ఆ యొక్క శబ్దాన్ని విని, ఆ యొక్క మైక్ శబ్దం విని, బాకా శబ్దం విని, ఎవరెవరు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బొమ్మ వైపు తిరిగి నమస్కారం చేసేవారుగా ఉండాలని ఒక శాసనం పుట్టించాడు. రాజు దగ్గర మంత్రులు ఉంటారు కదా, ఖజానాదారులు ఉంటారా, ఇలాగా అనేక మంది ఉన్నారట. అనేక మంది పిలిపించినప్పుడు అనేక మంది రాజు యొక్క మాటకు లోబడ్డారట. కానీ షద్రకు, మేషాకు, అబేద్నెగో మాత్రము దేవుని వైపు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే సృష్టిని కలుగజేసిన దేవుడు, సృష్టిని యొక్క మాటను లోబెట్టుకున్న దేవుడు అని వీళ్ళు ఎరిగిన వారు ఉన్నారు. కాబట్టి వీళ్ళు అటండి ఎవరి వైపు చూస్తున్నారంటే దేవుని వైపు చూస్తున్నారు. చూడండి, ముగ్గురు విషయంలో మనం చూస్తే రాజు ఎప్పుడైతే 6 మూరల వెడల్పు, 60 మూరల ఎత్తు ఒక బంగారు ప్రతిమ, బంగారు బొమ్మను తయారు చేయించాడు. ఎంతంటే 6 మూరలు వెడల్పు, 60 మూరలు ఎత్తు. అంటే మీటరు అడుగున్నారు కాబట్టి 9 అడుగులు వెడల్పు, 90 అడుగుల ఎత్తు కలిగిన ఒక బొమ్మను నిలబెట్టినట్ట. ఇంచుమించు 9 అంతస్తులు. ఇంచుమించు ఎన్ని అంతస్తులు అండి? 9 అంతస్తులు. ఈ 9 అంతస్తులు కలిగిన ఈ బొమ్మని చాలా ఎత్తుగా ఉందట ఈ బొమ్మ. ఆ బొమ్మను నిలబెట్టినప్పుడు వాళ్ళందరికీ ఏమని చెప్పారంటే, 30 దినాల వరకు అందరూ కూడా ఉదయం సాయంత్రం, ఉదయం సాయంత్రం ఈ బొమ్మకు నమస్కారం చేయాలి అని ఒక శాసనం పుట్టించారు. మొత్తానికి బొమ్మను నిలబెట్టారు, అంతా బాగానుంది. షద్రకు మేషాకు అబేద్నెగోలు మాత్రము వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు. ఏంటంటే వాళ్ళు జీవం కలిగిన జీవాధిపతి అయిన దేవునికి ఏం చేస్తున్నారు, మొరపెడుతూ దేవునికి మాటకు లోబడి జీవిస్తున్నారట. ఈ వర్తమానము రాజు దగ్గర కొంతమంది ఉంటారు కదా, అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాట అక్కడ చెప్పేవారు ఉంటారు కదా. ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ ఉన్నాయి లేనట్టు లేనట్టు పుట్టించే కొంతమంది ఒక్కొక్కరు ఉంటారు కదా. రాజు దగ్గర ఆనాడు కాలంలో కూడా ఉన్నారు. అయితే రాజుతో కొంతమంది చేయని మాటలు, రాజా నీ మాటను తృణీకరించి, నీ మాటను ఎదిరించి నువ్వు నిలబెట్టించిన ప్రతిమకు నమస్కారం చేయకుండా వాళ్ళకు అనుకూలమైన దారిలో వాళ్ళకు అనుకూలమైన దేవుని కలిగిన వారుగా నడుస్తూ ఉన్నారు. ఇది నీకు అంగీకారమైన అన్న అడుగుతున్నారు వాళ్ళు. వెన్న రాజు అంటారు. రాజు చాలా కోపం వచ్చింది. కోపం వచ్చి ఎవరంటే వాళ్ళు షద్రకు మేషాకు అబేద్నెగో. వీళ్ళ మాట వినబడేటప్పటికీ తీసుకొని అన్నాడు, తీసుకొని రండి అని ఇప్పుడే చెప్పాడు. మొత్తానికి వాళ్ళు తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చి రాజు అడుగుతున్నాడు, అయ్యా నేను విన్న మాట నిజమేనంటారా? నేను మీ కొరకు ఒక మాట విన్నా, నేను అది నిజమే, సత్యమేనా? అది నిజమేనా, ఉన్నది ఉన్నట్టేనా అని అడుగుతున్నాడు. అడుగుతుంటే వాళ్ళు మౌనంగా షద్రకు వైపు చూస్తున్నారు. అప్పుడు ఈ రాజు అడుగుతున్నాడు కదా, అయ్యా మీరు ప్రతిమకు, బంగారు ప్రతిమకు నమస్కారం చేయకుండా మీ ప్రయాణంలో మీరు కొనసాగుతూ మీ దేవుని మీరు నమ్ముకుంటూ ఉన్నారంటే ఇది నిజమే కదా అన్నప్పుడు నిజమే అన్నారు వాళ్ళు. <laughs> ఏమండి, వాళ్ళు అబద్ధం ఆడడానికి జీవం కలిగిన దేవుని యొక్క సేవకులండి వాళ్ళు. ఎవరండి? జీవము కలిగిన దేవుని యొక్క సేవకులు. వాళ్ళు సేవకులుగా పిలువబడుతూ ఉన్నారంటే, సేవకులుగా వాళ్ళు ముందు కొనసాగుతున్నారంటే పిల్లరా, వాళ్ళ విశ్వాసం చాలా గొప్పది కాబట్టి, చాలా గొప్పది. వాళ్ళ విశ్వాసం గొప్పది కాబట్టి వాళ్ళ విశ్వాసం తగ్గట్లుగా వాళ్ళ పట్ల దేవుడు ఏం చేసిన మేలు చేస్తున్నాడు.
వాళ్ళు వచ్చారు, రాజు అడుగుతున్నాడు, రాజు అడిగిన సమాధానం చెప్పారు. మరి మీ ప్రతిమకు నమస్కారం చేయకపోతే అగ్నిగుండంలో వేయబడదని మీకు తెలుసు కదా అడుగుతున్నారు రాజు. వాళ్ళు అంటారు కదా, రాజా నువ్వు అన్నమాట సత్యమే, అయితే మేము యూదులం కాబట్టి మా దేవుని విరోధ పని మేము ఏది కూడా మేము చేయకూడదు అని మాట్లాడుతున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజల విషయంలో కావచ్చు, యూదుల విషయంలో కావచ్చు, అనేక విషయాల్లో కావచ్చు, వాళ్ళు మౌనంగా మౌనంగా కనిపెట్టాలన్నారట. ఎందుకంటే ప్రార్థన అనేది దేవుడు మనకు నేర్పించేది, ప్రార్థన అనేది దేవుడు మన పట్ల మేలు చేస్తూ నడిపిస్తూ ఉండేది. ఎప్పుడైతే మన ప్రార్థనలో పెనుగులాడుతూ, ఎప్పుడైతే దేవుని యొక్క మాటకు లోబడి జీవిస్తూ ఉంటామో, దేవుడు ఏం చేస్తాడంటే మన పట్ల మేలు చేస్తూ నడిపిస్తూ ఉంటాడు. ఏమంటే అగ్నిగుండంలో వేసిన షద్రకును, మెషకును, అబేద్నెగోను బయటికి తీసుకొస్తున్న దేవుడు ఈరోజు మిమ్మల్ని మమ్మల్ని దేవుడు రక్షించరంటారా? రక్షిస్తాడు. ఆయనకి సమస్తము సాధ్యము. అయితే కొన్ని వాక్యాలు నేను బాగా వివరించి ముందుకు నడిపించి గమ్మున వాక్యాన్ని ముగిస్తాను. ఎందుకంటే ఈరోజు ఉపవాస ప్రార్థన కదా, శుక్రవారం కాబట్టి కొద్ది గమ్మున నేను ముగించేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళను అగ్నిగుండంలో వేయడం కొరకు, వాళ్ళను అగ్నిగుండంలో వేయడం కొరకు బలమైన మనుషులు రప్పించారట. ఆ బలమైన మనుషులు రప్పించినప్పుడు ఆ బలమైన మనుషులు బట్టి ఆఖరికి షద్రకు ఒంటి మీద, నెబుకద్నెజరు ఒంటి మీద, బెల్షస్సరు ఒంటి మీద కూడా అంగీలు ఉన్నాయట. అంగీలు కూడా తీయకుండా, వాళ్ళ వస్త్రాలు కూడా తీయకుండా వాళ్ళు ఏం చేశారంటే అగ్నిగుండంలో వేసేసారు. ఎన్నంతలండి? ఏడంతల మంట మండుతుందట. ఎంత భయంకరం అండి, ఎంత భయంకరమైన స్థితి పిల్లరా. అలాగా అగ్నిగుండంలో వేసేసిన తర్వాత వాళ్ళతో పాటు ఇంకో నాలుగో వ్యక్తి కనబడుతుంది అక్కడ. ఎన్ని వ్యక్తి అండి? నాలుగో వ్యక్తి కనబడుతున్నాడు. ఆ నాలుగో వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవుడు ఈరోజు మనం ఏ స్థితిలో ఉన్నా సరే, మనం ఏ పరిస్థితిలో ఉన్నా సరే, దేవుడు మనం చేపట్టుకుని దేవుడు సురక్షితంగా బయటికి తీసుకొచ్చేవాడిగా ఉన్నాడు ఆయన. ఆయన నమ్ముకున్న బిడ్డలను దేవుడు సిగ్గుపరిచేవాడు కాదు. ఆయన నమ్ముకున్న బిడ్డలను దేవుడు అవమానపరిచేవాడు కానే కాదు. దేవుడు కృపగలిగిన కృపామయుడు, కృపగలిగిన కృపామయుడు. పిల్లరా, దేవుడు మనందరి పట్ల మేలు చేస్తూ దేవుడు మన తోడుగా ఉన్నాడు.
అగ్నిగుండంలో వేసేస్తారండి. వేసేసిన తర్వాత బయట వాళ్ళందరూ ఊసులాడడం మొదలెట్టారు. ఏ వస్తువులు వాళ్ళకి అలాగే జరగాలండి, మనం చేయలేకేటి, మనం చేయలేక వాళ్ళకి అలాగే జరగాలి, అలాగే జరగాలి. దేవుడు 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 అంటారు, చూసారా దేవుడు ఆ చివరికి ఏం చేశాడో అని ఊసులాడటం ప్రారంభించారు కొంతమంది. అయితే షద్రకు మేషాకు అబేద్నెగో మాత్రము లోకం వైపు చూడదు, కానీ దేవుని వైపు మాత్రమే చూశారు. ఎవరు చూసారమ్మా? దేవుని వైపు మాత్రమే. మీరైనా నేనైనా సరే మనం ఏం చేయాలంటే దేవుని వైపు మాత్రం మనం చూసేవారుగా మనం ఉండాలి. మనం ఎప్పుడైతే మనము దేవుని యొక్క మాటకు లోబడి జీవిస్తూ ఉంటామో, దేవుని యొక్క మాట మనల్ని ఏం చేస్తుందంటే బలపరుస్తూ ఉంటుంది. చూడండి, ఇదే దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనం మనం చూస్తే వాళ్ళు అంటారు కదా, రాజు అంటారు కదా, ఈ అగ్నిగుండంలో వేస్తున్నా నీ దేవుణ్ణి రక్షించునా, ఈ అగ్నిగుండంలో వేస్తున్న దేవుడిని రక్షించునా అని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు దేవుని మొరపెట్టారు. ఎవరికంటే దేవుని మొరపెట్టారు. ఏమంటే వాళ్ళు అంటారు కదా, ఈ అగ్నిగుండంలోంచి రక్షించిన దేవుడు సామర్థ్యం కలిగిన వాడు, దేవుడు రక్షించినా రక్షణ మాకు ఏ ఇబ్బంది లేదు, ఎందుకంటే దేవుడు యూదా గోత్ర సింహమైన దేవుడు మాకు తోడుగా ఉన్నాడు కాబట్టి అని వాళ్ళు ఉన్నది ఉన్నట్లుగా వాళ్ళు చెప్పేస్తున్నారు. ఈరోజు మనం ఎలా ఉన్నాం, మనం ఎలా జీవిస్తున్నాం, మన ప్రయాణం ఎలా ఉంది, మనము విశ్వాసం ముందుకు అడిగేసేవారుగా ఉన్నామా, దేవునికి ఇష్టంగా జీవిస్తూ దేవుని యొక్క మాటకు లోబడి జీవించేవారుగా ఉన్నామా అనేది ఒకసారి మళ్ళీ మనం బాగా పరీక్షించుకోవాలి. పిల్లరా, దేవుడు నేమ్ ఆఫ్ the God. ఏమండి పిల్లరా, మీరు ఎవరైనా కామెంట్ చేస్తే తెలుగులో చేయండి, ఎందుకంటే నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు. తెలుగులో కామెంట్ చేయండి. Hallelujah. Name of this name they చూడండి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, వాళ్ళు అంటారు కదా, షద్రకు మేషాకు అబేద్నెగో రాజుతో ఇలాగా చెప్పిరి, నెబుకద్నెజరు ఇందుని గురించి నీకు ప్రత్యక్షమేమోనని చింత మాకు లేదు, మేము సేవించున్న దేవుడు మమ్ము మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండంలోంచి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించు. ఒకవేళ ఆయన రక్షించకపోయినను రాజా, నీవు నిలబెట్టిన బొమ్మకు మేము నమస్కారము చేయము. ఉన్నది ఉన్నట్టు చెప్పేసారండి వాళ్ళు. ఎక్కడ ఇంకా రాజు ఏదో అనుకుంటాడు, రాజు ఏదో చేతను అనలేదు అక్కడ. వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా దేవుడు మమ్మల్ని సామర్థ్యం కలిగిన వాడు, లేదు ఒకవేళ రక్షించకపోయినను నీవు నిలబెట్టిన బొమ్మకు మేము నమస్కారం చెయ్యం అని ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తారండి. అలా ఉండిపోయాడు అంతే, తట్టుకోలేకపోయాడు కోపం. ఏం చేసి తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేసాడు. ఎప్పుడైతే అగ్నిగుండంలో వేసాడో ఆ అగ్నిగుండంలో ముగ్గురు పడ్డారు, కానీ నాలుగో వ్యక్తి అక్కడ కనబడుతున్నాడు. ఎన్నో వ్యక్తి అండి? నాలుగో వ్యక్తి. ఆ నాలుగో వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆ నాలుగో వ్యక్తి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నారు కాబట్టి ఆ మండుతున్న అగ్నిగుండంలో షద్రకు, మేషాకు, అబేద్నెగోలతో పాటు మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య కూడా దాంట్లో ఉన్నాడు. హల్లెలూయా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకము కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకము కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకము కావాలయ్యా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకము కావాలయ్యా. హల్లెలూయా. వందనాలండి, వందనాలయ్యా. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. చూడండి, ఈ షద్రకు గురించి, షద్రకు, మేషాకు, అబేద్నెగో గురించి ముగ్గురు గురించి మనం మాట్లాడుకుంటుంటే చాలా చక్కగా మన హృదయం సంతోషపరుస్తూ ఉంది. వాళ్ళకి నమ్మకం ఏంటంటే పిల్లల అగ్నిగుండంలో పడ్డ ఈ ముగ్గురికి నమ్మకం ఏంటంటే దేవుడు ఎలాగన్నా రక్షిస్తాడు, దేవుడు మాకు తోడుగా ఉన్నాడు, దేవుడు మా పట్ల మేలు చేస్తాడు ఒక నమ్మకంతో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నమ్మకం చాలా గొప్పదే, గొప్పది కాబట్టి వాళ్ళు దేవుడి యొక్క మాటకు లోబడి జీవిస్తూ ముందడుగేసేవారుగా ఉన్నారు. ఈరోజు మీరు నేను కూడా దేవుడి యొక్క మాటకు లోబడి జీవిస్తూ ముందుకు నడిచేవారుగా మనం ఉండాలి. ఎప్పుడైతే మనం ముందుకు నడుస్తూ మన యొక్క జీవితం యొక్క విధానం మనం ముందుకు కొనసాగుతూ జీవించేవారు మనం ఉంటామో దేవుని కృపను మనం పొందుకున్న వారుగా ఉండగలం. ఏమండి, బైబిల్లో చాలా చక్కటి విషయాలు మనం చూస్తే చూడండి, అగ్నిగుండలు వేస్తారట వాళ్ళ ముగ్గురిని. అగ్నిగుండలు వేస్తే అగ్నిగుండల నుంచి అరుపులు రావట్లేదు, ఏడుపు రావట్లేదు. ఏంటి అసలు శబ్దం వినపడుతుంది ఏంటబ్బా అని చెప్పి మొత్తానికి తొంగు చూస్తే అక్కడ ఒక మంచి సందర్భం జరుగుతుంది. ఏంటి ఆ సందర్భం అంటే, షద్రకు, మెషకు, అబేద్నెగో దేవుడు ఈ నలుగురు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ నలుగురు కూర్చొని మాట్లాడుకున్నప్పుడు ఆ కూర్చొని మాట్లాడుతున్న దేవుడు వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భాన్ని నెబుకద్నెజరు చూసి, అయ్యా ఇందాక ఎవరినన్నా మీరు పొరపాటున తోసారా? ముగ్గురు మనుషులే కదా మీరు వేస్తే నాలుగు వ్యక్తి ఉన్నాడేటి? ఆ నాలుగు వ్యక్తి యొక్క ముఖము దేవదూత రూపము అని మాట్లాడుతున్నప్పుడు, లేదయ్యా లేదు, మేము ముగ్గురిని వేస్తాం, ముగ్గురిని వేస్తాం అని చెప్తున్నారు వాళ్ళు. ఆ మాటను బట్టి నిబంధనకి వచ్చిన ఆలోచన ఏంటంటే, దేవుడే వీళ్ళని రక్షించాడు, దేవుడే వీళ్ళని రక్షించాడు కాబట్టి వీళ్ళ నోట్లో కానీ వీళ్ళు చేసే పనులు కానీ మనం ఆటంకం ఏది కూడా చెప్పకూడదు, చెప్పకూడదు అని ఒక నిర్ణయం తీసుకున్నాడు. దేని కొరకంటే పిల్లరా, వాళ్ళ విశ్వాసం చాలా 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 గొప్పది. మన విశ్వాసం ఎలా ఉంది, మన విశ్వాసం ఎలా ముందు కొనసాగుతూ ఉంది అనేది ఒకసారి మళ్ళీ మనం బాగా పరీక్షించుకుంటూ ముందడిగేసేవారుగా మనం ఉండాలి. దేవుడు సమస్త ఎరిగినవాడు, దేవుడు సమాధానపరచేవాడైనా ఆయన మీద ఆధారపడ్డ బిడ్డలను దేవుడు ఎప్పుడు కూడా పాడు చేసేవాడు కానే కాదు. దేవుడి మాటలు బట్టి పిల్లరా, దేవుడు ఎలాగైతే ఆ ముగ్గురిని బయటికి కాపాడుతూ బయటికి ఎలాగ తీసుకొచ్చాడో, మనం కూడా దేవుని యొక్క మాటలు బట్టి జీవిస్తూ ముందడిగేసేవారుగా మనము ఉందాం. దేవుడి మాటలు బట్టి మీ అందరి హృదయంలో దేవుని వాక్యం నీరుగడ్డి ఫలింపచేయను గాక. ఆమేన్. పరిశుద్ధుడు మా యేసయ్యానికి వందనాలు తండ్రి. ఎంతవరకు దేవాన్ని వాక్యంతో మాతో మాట్లాడు, చెప్పిన వాక్యం వ్యర్థంగా పోకుండా అందరి హృదయంలో నీ వాక్యము శాంతి సమాధానం ఆరోగ్యం దయచేసి దీవించి ఆశీర్వదించి చూపించమని కోరుకుంటూ, అలాగే నాయన నాకు ఇచ్చిన పరిచయం కుటుంబాన్ని కూడా దీవించి ఆశీర్వదించు, మమ్మల్ని నీ ఆత్మ వాడుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. పిల్లలు, మీరు ఎవరైనా సరే కానుక ఏమైనా పంపించండి, మీకు ఆశ ఉంటే నా ఫోన్ నెంబరు దీని మీద ఉంది. అదే ఫోన్ నెంబరు, ఫోన్పే నెంబరు. దేవుని పరిచర్య కొరకు మీరు ఏమైనా పంపిస్తే ఆ ఫోన్పే నెంబర్కి మీరు పంపించవచ్చు. అలాగే మీ అనుదినం కూడా లైవ్లో ఉన్న వారి కొరకు, మా కుటుంబం కొరకు, మాకు దేవుడి పరిచర్య కొరకు ప్రార్థన కోరుకుంటూ, మీ అనుదినం కూడా ప్రార్థనలో మరి అనేక ప్రాంతాల్లో బలంగా వాడబడిన ఆశ నాకు ఉంది. దాని కొరకు కూడా ప్రార్థన పెట్టండి. మీరు ఎవరన్నా ఒక పూటైనా, రెండు పూటలైనా, మూడు పూటలు మా ప్రాంతానికి వచ్చి వాక్యం చెప్పండి అని, మా మందిరానికి వచ్చి వాక్యం చెప్పండి మీకు ప్రేరేపణ కలిగితే తప్పకుండా మీరు పిలండి, నేను తప్పకుండా వస్తాను నేను. అయితే మీ అనుదినం కూడా నాకు ఇద్దరు బిడ్డలను దేవుడు ఇచ్చాడు. వాళ్ళిద్దరిని కూడా, వాళ్ళిద్దరి కోసం ప్రార్థన కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను. God bless you. Me పాస్టర్ రాజ్ కుమార్. స్తోత్రం, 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 స్తోత్రం.